కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వచ్చే ఎన్నికల్లో టిడిపి విజయంసాధించి అధికారం చేపట్టాక బీసీల కోసం ప్రత్యేక చట్టాన్ని తీసుకువస్తామని బీసీ నాయకులు పేర్కొన్నారు. పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం జయహో బీసీ కార్యక్రమం జరిగింది. పలమనేరు నియోజకవర్గంలోని పెద్దపంజాని, బైరెడ్డిపల్లి, గంగవరం మండలాలకు చెందిన బీసీ సెల్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. బలహీన వర్గాలకు టీడీపీ ఎప్పుడూ అండగా ఉంటుందని, టీడీపీతోనే బీసీలకు ప్రధాన గుర్తింపు లభించిందని ఆయన పేర్కొన్నారు. బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తున్నది నాడు ఎన్టీఆర్ నుండి నేడు చంద్రబాబు వరకు తెలుగుదేశం పార్టీనేనని ఆయన వివరించారు. అనంతరం గంగవరం, బైరెడ్డిపల్లి, పెద్దపంజాని మండలాలకు చెందిన బీసీసీఎల్ నాయకులు మరియు ముఖ్య నేతలు సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుబ్రహ్మణ్యం గౌడ్, నాగభూషణం, స్వతంత్ర బాబు, సోమశేఖర్ గౌడ్, రెడ్డి శేఖర్, గంగప్ప, మురళి, ఆర్బీసీ కుట్టి, హరి, ఎల్ భాస్కర్, లోకేష్, గణపతి మరియు పలమనేరు నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు శివకుమారి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలో బీసీలకు బ్రహ్మాండమైనటువంటి గుర్తింపు ఉంది. ఆ రోజు నుంచి కూడా ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా మనం ఇచ్చినటువంటి చైర్మన్లలో దాదాపు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళని టీటీడీ చైర్మన్లు చేశాం. ఈరోజు రాష్ట్రంలో మరి అటు ఫైనాన్స్ కానీ, అదేవిధంగా రెవెన్యూ కానీ, ఇటువంటి మంచి పదవులు అంటే ఫైనాన్స్ రెవెన్యూకి సంబంధించి రెండు కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి క్యాబినెట్లు ముఖ్యమంత్రి తర్వాత ఉండేటివి కూడా ఈరోజు బీసీలకు ఇచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వంలో ఉంది. దీన్ని బట్టి చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా బలహీన వర్గాల కోసం అండగా ఉంటుంది, వాళ్ళకు రాజకీయ పరంగా అవకాశాలు కల్పిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నా. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా రేపు ఎప్పుడైనా మనకు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా అధికారాన్ని ఆ రకంగా పంచడానికి ఖచ్చితంగా కూడా నేను మీకు బాధ్యత తీసుకొని చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంకా నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా కూడా అన్యాయంగా అంధకారం నెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అన్ని కులాలని మరి అందరినీ కూడా వంచేటువంటి కార్యక్రమం, నిత్యావసర వస్తువులు ధరలు పెంచాడు. ఈరోజు అన్ని రకాలుగా కూడా మరి ఈ ప్రభుత్వం విఫలమైనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మీరందరూ కూడా ఏకతాటి పైన ముందు నడవాల్సినటువంటి పరిస్థితి, ఆ బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈ జయహో బీసీ కార్యక్రమం ద్వారా అందరం కూడా తెలుగుదేశం పార్టీలో మిళితమైనటువంటి కార్యకర్తలు, నాయకులు కూర్చొని మనం మాట్లాడుకునే దానివల్ల పెద్దగా ఉపయోగం ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నేను ఒక సూచన చేయదలిచాను. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే పార్టీలతో సంబంధం లేకుండా మరి సపరేట్గా వాళ్ళైతే నాయకులుగానో ఏ పార్టీకి సంబంధించి లేనటువంటి వాళ్ళు ఉంటారో, కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు ఉంటారో, వాళ్ళతో ఆ కులానికి సంబంధించినటువంటి పెద్దలు కూర్చొని మాట్లాడి వాళ్ళని పార్టీ పరంగా మనం తీసుకోగలిగితే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం తెలుగుదేశంలో ఉండేవాళ్ళు మళ్ళీ ఇదే కార్యక్రమాలు పదే పదే మనం చెప్పుకునే దానివల్ల ఈ మనకేం పెద్దగా ఫలితం ఉండేటువంటి అవకాశం ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అలా కాకుండా ఈరోజు కుల సంఘాలకు సంబంధించి, కుల పెద్దలకు సంబంధించి ఆ కులంలో ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఆ ప్రాంతంలో ఉంటారో వాళ్ళతో మన పార్టీలో ఉండేటువంటి నాయకులు కూర్చొని ఆ సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళందరినీ కలిసికట్టుగా మనం ఒప్పించుకోగలిగితే, పార్టీ పట్ల ఆకర్షితం చేయగలిగితే ఖచ్చితంగా కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుందనేటువంటి విషయాన్ని గుర్తించి ఆ కార్యక్రమాన్ని ఆ రకంగా చేయమని చెప్పి నేను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా మంచి కార్యక్రమం. ఈరోజు ఈ మండలాలు, మూడు మండలాలు కలిసి ఈ జయహో బీసీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క బీసీ సంఘ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.